అందరికీ నమస్కారం. women's odi world కప్లో మొన్న జరిగినటువంటి సెమీఫైనల్లో ఇండియన్ టీము ఆస్ట్రేలియా టీం మీద మూడు వందల ముప్పై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని అలవోకగా ఛేదించి సెమీఫైనల్లో విజయం సాధించింది. ఈ మ్యాచ్ గెలవడానికి గల కారణం జెమీమా చేసినటువంటి century, Harmanpreet Kaur captain innings. వీళ్ళిద్దరి ఇన్నింగ్స్ గొప్పగా ఉండటం వల్లనే మూడు వందల ముప్పై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని అలవోకగా ఐదు వికెట్లు చేతిలో పెట్టుకుని ఏడు బాళ్ళు చేతిలో ఉండగానే మన వాళ్ళు మ్యాచ్ని సొంతం చేసుకున్నారు. ఇదే మ్యాచ్ ఉమెన్స్ ప్లేస్లో మెన్స్ ఉండి వాళ్ళు కనుక ఈ మ్యాచ్ గెలిచుంటే కనుక, ఆ మ్యాచ్లో కోహ్లీ సెంచరీ చేసి రోహిత్ శర్మ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడుంటే కనుక వాళ్ళకు వచ్చేటటువంటి గుర్తింపు ఒకలా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉమెన్స్ టీంకి వస్తున్నటువంటి గుర్తింపు ఒకలా ఉంది. తేడా ఏంటి? జెండర్. కానీ మనం వాళ్ళ ఆటను చూసి, దేశాన్ని చూసి కదా సపోర్ట్ ఇవ్వాల్సింది. జెండర్ని చూసి సపోర్ట్ ఇవ్వటం ఏంటి? నేను చాలా మందిని అబ్జర్వ్ చేశాను, అందుకనే దీని మీద వీడియో చేస్తున్నాను. మెన్స్ టీంకి ఒక రకంగా సపోర్ట్ వస్తుంది, ఉమెన్స్ టీంకి ఒక రకంగా సపోర్ట్ వస్తుంది. వీళ్ళు సెమీఫైనల్లో ఇంత కష్టపడి మ్యాచ్ గెలిచినా వీళ్ళకి రావాల్సిన గుర్తింపు రాలేదు, వీళ్ళకి రావాల్సిన సపోర్టు రావట్లేదు. ఈవెన్ మీరు ఈ ఉమెన్స్ వరల్డ్ కప్లో ఒక యాడ్ చూసి ఉంటారు. కొంతమంది ఉమెన్స్ పేరున్నటువంటి ఈ జెర్సీని వేసుకోవటానికి సిగ్గుపడుతున్నారని చెప్పి మెన్స్ టీంకి ఉమెన్స్ టీంకి ఏమీ తేడా లేదు, కోహ్లీ ఆడినా లేకపోతే స్మృతి ఆడినా ఒకటే కదా, దేశం కోసమే ఆడుతున్నారు కదా అని చెప్పి యాడ్ చేశారు. అంటే మెన్స్ క్రికెట్ టీంకి ఉమెన్స్ క్రికెట్ టీంకి వ్యత్యాసం చూపిస్తున్నారా, అలా చూపించకూడదు అని చెప్పి వాళ్ళు యాడ్ చేసే దుస్థితిలో ఉన్నాం. ఇప్పటి వరకు ఓడిఐ వరల్డ్ కప్లో మెన్స్ టీం కానీ ఉమెన్స్ టీం కానీ ఇంత పెద్ద టార్గెట్ని అయితే చేజ్ చేసిన దాఖలాలు లేవు. కానీ మనోళ్ళు అలవోగ్గా ఛేదించారు, అది కూడా సెమీఫైనల్ మ్యాచ్లో, that Australia లాంటి టీం మీద. ఒక రకంగా ఆస్ట్రేలియా ఉమెన్స్ టీం అనేది ఆస్ట్రేలియా మెన్స్ టీం కంటే చాలా బలమైంది. ఎందుకంటే ఏడు సార్లు ప్రపంచ కప్లు వీళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు. అటువంటి ఆస్ట్రేలియా ఉమెన్స్ టీం మీద మన ఇండియన్ ఉమెన్స్ టీం మూడు వందల ముప్పై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని సెమీఫైనల్లో చేజ్ చేసి గెలిచారు. అటువంటి ఉమెన్స్ టీంకి మనం ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి? కానీ అటువంటి సపోర్ట్ అయితే వాళ్ళకి లభించట్లేదు. ఏ మాటగా మాట వాస్తవంగా మారుకోవాలి. ఎందుకంటే ఉమెన్స్ ఆఫ్టర్ ఆల్ ఉమెన్స్ అనే ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి అట్లా చూడుకోకుండా మన ఇండియన్ ఉమెన్స్ టీం రేపు ఆడబోయే ఫైనల్ మ్యాచ్లో సెమీఫైనల్ మ్యాచ్ మాదిరే ఘన విజయం సాధించాలని చెప్పి మనందరం కోరుకుందాం. Thank you.